మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో Telangana state women's kabaddi championship tournament ని నిర్వహించారు. ఈ టోర్నమెంట్ రెండో రోజు కావున ఫైనల్ దిశకు చేరుకుంది. ఈ సందర్భంగా టోర్నమెంట్ లో విజయం సాధించి మొదటి బహుమతిగా నల్గొండ జిల్లా టైటిల్ ని కైవసం చేసుకుంది. అలాగే యాభై వేల రూపాయలు కూడా గెలుచుకున్నారు. రెండో బహుమతి రంగారెడ్డి జిల్లా, మూడో బహుమతి ఖమ్మం, నాలుగో బహుమతి కరీంనగర్ జిల్లాకు చెందడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana kabaddi general secretary Jagadishwar Yadav, international kabaddi player Mahender Reddy, Veda, Rajani Sai Chand మరియు మాజీ సర్పంచులు, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు మరియు హనుమాన్ యూత్ క్లబ్ సభ్యులు మెట్టు వెంకటేష్, పరమేశ్వర్, మనోజ్, మల్లేష్, శ్రీహరి, బాబు, మహేష్, నర్సింగ్, శివ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేడం
ప్రతి ఒక్కరూ స్టేజ్ వద్ద రావాలని కోరుచున్నాము. వారికి మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ మెంబర్స్ సన్మానించాల్సిందిగా కోరుచున్నాము. నాలుగో వార్డు సభ్యులు బోడుప్పల్ ప్రిన్సిపాల్ విశాల్ గారు వీరిని సాధారణంగా వేదిక పైన ఆహ్వానిస్తున్నాం.
స్టేజ్ పైన డాక్టర్స్, స్టేజ్ పైన డాక్టర్స్ గారు మీరు వెళ్ళాలి. Hello,
Sri Chaitanya group of school director Ramesh Babu గారు, బాలాజీ నగర్ కొరంల బ్రహ్మం గారు, బోడుప్పల్ బ్రాంచ్ విశాల్ గారు. దయచేసి పక్కకు జరగాలి, గెస్ట్ వస్తున్నారు కాబట్టి.
దీని తర్వాత
Sri Chaitanya group of school director Ramesh Babu గారు, అలాగే
ట్రైనింగ్ చేస్తున్న అమ్మాయి సంధ్య,
బోడుప్పల్ బ్రాంచ్ విశాల్ గారు, బాలాజీ నగర్ బ్రాంచ్ బ్రహ్మం గారు,
శ్రీ చైతన్య గ్రూప్స్ రమేష్ అన్న గారు, బ్రహ్మం గారు మరియు విశాల్ గారిని హృదయపూర్వకంగా ఆయన ఇంతకుముందు మీరు మీ యొక్క డ్యాన్స్ మా స్కూల్కు మా టోర్నమెంట్లో చేయడం జరిగింది, మీరు చూడలేదు కానీ ఇక్కడ ప్రేక్షకులంతా మీ యొక్క పిల్లల డ్యాన్స్ చాలా సంతోషపడడం జరిగింది. మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. వీళ్ళందరూ ఈ యొక్క టోర్న మ్యాచ్ను పరిచయం చేసుకుంటున్నారు.
బిఎంఆర్ఎస్ ప్రిన్సిపాల్ జీవన్ సార్ గారిని కూడా వేదిక పైన రావాలని కోరుచున్నాం.
సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు నందన్న గారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. పన్నెండవ వార్డు సభ్యులు ఈ యొక్క టోర్నమెంట్ కు మన్నెమన్న గారు కూడా ఫోర్త్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. వీరికి మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ నుండి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
B R S party అధ్యక్షులు లింగం లింగం యాదవ్ అన్న చింతపండి లింగం యాదవ్ అన్న గారు థర్డ్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ నుండి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సెకండ్ ప్లేస్ మాజీ వార్డు సభ్యులు మరియు సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు మొగుళ్ళ సంతోష్ గౌడ్ గారు రెండవ బహుమతి ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మదన్ గౌడ్ అన్న గారికి మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ మెంబర్స్ సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. మదన్ అన్న. చెరుకు విష్ణన్న గారికి ఇప్పుడే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వాలీబాల్ ప్లేయర్ వారు కూడా మన రమేష్ అన్నతో పాటు కూడా ఆడడం జరిగింది. వాలీబాల్ రమేష్ అన్న కబడ్డీ ఆడితే రవీందర్ రెడ్డి అన్న గారు వాలీబాల్ ఆడడం జరిగింది. వారికి మన శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ నుంచి ప్రత్యేక కృతజ్ఞత. శోభా గార్డెన్ చెరుకు శేఖర్ అన్న గారిని మా శ్రీ రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ నర్సింగ్ అన్న ఎక్కడున్న మైక్ బండి వద్దకు రావాలి కొంచెం. నెక్స్ట్ సీనియర్ క్రీడాకారులు మన ఇప్పుడు Korremula Z P H S government school physical tournament
Rangareddy, Nalgonda, Karimnagar and Suryapet.
prize distribution ఉంటుంది కాబట్టి ఎవరు వెళ్ళొద్దు, ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండాలని కోరుచున్నాము.
వెంకటేష్ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా వారి యొక్క సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత మూడు రోజులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్రంలోని పది జిల్లాల కబడ్డీ క్రీడాకారులకు అందరికీ కూడా ప్రత్యేకంగా రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క పిలుపు మేరకు ఈరోజు అతిథులుగా విచ్చేసినటువంటి నవశక్తి కబడ్డీ క్లబ్ యొక్క సీనియర్ కబడ్డీ క్రీడాకారులందరికీ, అదేవిధంగా బీజేపీ నగర ఉపాధ్యక్షులైనటువంటి అయినటువంటి కొత్తకాపు రవీందర్ రెడ్డి అన్న గారికి, రజనీ మేడం గారికి, అదేవిధంగా గురువర్యులు కబడ్డీ భీష్మ పితామహుడు జగదీశ్వర్ యాదవ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఈ యొక్క ఊరిపై మీ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మున్ముందు వీళ్ళందరూ కూడా మరిన్ని టోర్నమెంట్లు ఈ యొక్క గ్రామంలో నిర్వహించాలని, ఈ గ్రామంలో కబడ్డీకి ఉన్నటువంటి ఆదరణ, ఆప్యాయత, క్రేజ్ అనేది అందరికీ కూడా తెలుసు. ఎంతో మంది జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులను అందించినటువంటి ఘనత ఈ యొక్క కొర్రెముల గ్రామానికి ఉన్నది. కాబట్టి ఈ యొక్క గ్రామంలో మరికొంతమంది క్రీడాకారులు తయారు కావాలని చెప్పి ఈ యొక్క గ్రామ ప్రజలందరినీ కూడా వారికి సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవంలో పాల్గొనాల్సిందిగా వేదిక పైనటువంటి అతిథులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.
ఈ ఫోర్త్ ప్రైజు కొరెంల వార్డు మెంబర్లు ఇవ్వడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క నిర్వాహకులకు కృతజ్ఞతలు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగితే మా వార్డు మెంబర్లని సంప్రదించవలసిందిగా మనం ప్రతి చోట్ల కూడా మేము ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తాం. సంతోషము, మీ అందరూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. రైట్ అండి, thank.
బహుమతి యొక్క క్యాష్ ప్రైజ్ యాభై వేల రూపాయలను చెరుకు మునుకుంట్ల ఫ్యామిలీ అందరూ కూడా డొనేట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
My name is Aisha. I am from inter second year of M P C M P C in Model College, Nidamanur. I am from Nalgonda district. And ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అకామిడేషన్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడే కాదు, మేము చాలా టోర్నమెంట్స్ ఆడతాం. మాక్సిమం నల్గొండ అంటే the brand. ఎక్కడ వెళ్ళినా మేము ఫస్ట్ ప్లేస్ పక్కా కొడతాం. మా కోచ్ అన్వర్ ఖాన్, మా సెక్రటరీ సార్, కతే సార్, ఎక్కడ అసోసియేషన్ గేమ్స్ అయినా పర్లేదు, ఎక్కడ పోయినా మేము మంచి టీం తీస్తారు. మేము ఫస్ట్ ప్లేస్ మేము పక్కా చెప్తాము, ఫస్టే ఫస్ట్ ప్లేస్ కొడతామనేసి. ఇప్పుడు కూడా మేము కాన్ఫిడెన్స్తో వచ్చినాం, ఫస్ట్ ప్లేస్ కొడతాం. నెక్స్ట్ అక్కడ మేడారంలో టోర్నమెంట్ ఉంది, అక్కడ కూడా ఫస్ట్ ప్లేస్ ఖచ్చితంగా కొడతామని నేను చెప్తాను.
మీరు రాగానే మీరు రాగానే అనుకున్నారా?
సార్, ఫస్ట్ ప్లేస్ కొడతామని ఆల్రెడీ అనుకున్నాం.
మీరు రాగానే మీరే అనుకున్నారా? ఎందుకంటే రంగారెడ్డి టీం కూడా టఫ్ ఉంది కదా.
ఎప్పుడైనా రంగారెడ్డితో ఫైనల్ ఆడతాం, ఫస్ట్ ప్లేస్ మాదే. మేము వాళ్ళు ఎంత చీటింగ్ చేసినా మేము ఫస్ట్ ప్లేస్ కొడతాం, ఫేర్గా ఆడతాం.
Okay, best of luck.
Thank you.